Hi friends, welcome to Friends Mobiles. మన ఫ్రెండ్స్ మొబైల్స్లో చూడండి, మళ్ళీ లేటెస్ట్ స్టాక్స్ మొత్తం మళ్ళీ అప్డేట్ చేసేసాము. ఇవన్నీ బ్రాండ్ న్యూ సెకండ్స్ మొబైల్స్, అన్ని బ్రాండ్స్ అవైలబుల్ ఉన్నాయి. మనమైతే మళ్ళీ ఒక ఆఫర్ కూడా ఇస్తున్నాం. మళ్ళీ చూడండి, మన స్టోర్లో ఒప్పో మొబైల్ ఒక స్పెషల్ స్పెషల్ డీల్లో ఇస్తున్నాను. ఈ ఆఫర్ గురించి తెలుసుకునే ముందు మన స్టోర్లో ఏ మోడల్స్ ఉన్నాయి, ప్రైజెస్ ఎంత, దీని గురించి ఏముంది మొత్తం ఒకసారి కనుక్కుందాము. చూడండి, మన స్టోర్లో iPhone 15 Pro Max 1 TB mobile అండి, జస్ట్ 94,000 అవైలబుల్ ఉంది. S23 Ultra brand new condition, చాలా నీట్గా ఉంది చూడండి, zero scratches, zero dents, 57,000 available ఉంది. iPhone 14 Plus just 42,000 available ఉంది. iPhone 14 98 battery health, just 43,000 available ఉంది. iPhone 13 just 25,000 available ఉంది. బ్రాండ్ న్యూ కండిషన్ చూడండి, చాలా గుడ్ కండిషన్, చాలా నీట్గా ఉంది చూడండి. అంతేకాకుండా చూడండి, iPhone 13, iPhone 13, 12, 12, 11, 11, 8 Plus, 8, ఇవన్నీ ఐఫోన్స్ అండి. మన స్టోర్లో రెడీగా స్టాక్స్ ఉన్నాయి. దాంతోపాటు చూడండి, Vivo just seal cut mobiles కూడా అవైలబుల్ ఉన్నాయి. చూడండి, Vivo Y300 mobile, latest mobile, చాలా బ్రాండ్ న్యూ కండిషన్, చాలా గుడ్గా ఉంది చూడండి, మన స్టోర్లో అవైలబుల్ ఉంది. Vivo V40 8 128, very good condition, brand new conditions. X90, X60, V29, Y200, V29 8 128, V29 8 256, V29e 8 256, Y200 Pro చూడండి, చాలా బ్రాండ్ న్యూ కండిషన్, చాలా బాగుంది. Y27, V21e 5G, Samsung A14, Vivo Y16, Y16 చూడండి. Oppo F27 just seal cut mobile. Reno 11 చాలా బాగుంది చూడండి, నీట్ కండిషన్, అస్సలు ఎక్కడ కానీ ఒక స్క్రాచ్ కానీ ఒక డెంట్ కానీ లేదు చూద్దామంటే కూడా. Reno 11 8 128, ఇది కూడా చూడండి, చాలా నీట్ కండిషన్, అస్సలు చూడాలంటే కూడా ఒక్క స్క్రాచ్ కూడా లేదు, ఒక డెంట్ లేదు, ఏమీ లేదు చూడండి. Y28 చాలా గుడ్ కండిషన్గా ఉంది చూడండి, అసలు ఎక్కడ కానీ ఒక స్క్రాచ్ లేదు. Vivo V40 Pro Y28 చూడండి, చాలా నీట్ కండిషన్లో ఉంది. Vivo V40. ఇంతేకాకుండా చూడండి, Oppo F27 అండి, చాలా బాగుంది చూడండి. అస్సలు ఎక్కడ కానీ ఒక స్క్రాచ్ లేదు, ఒక డెంట్ లేదు. Reno 12 చాలా బాగుంది అసలు, వెరీ గుడ్ కండిషన్, వెరీ నీట్గా ఉంది చూడండి మొబైల్. A3 Pro చూడండి, చాలా నీట్ కండిషన్. OnePlus 10T అండి, జస్ట్ యూజ్డ్ మొబైల్, చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది, చాలా గుడ్ కండిషన్లో ఉంది చూడండి. Y300 Plus, Vivo V40e కూడా అవైలబుల్ ఉంది. ఇంతే కాకుండా చూడండి, మన స్టోర్లో 3000 నుంచినే సెకండ్స్ కూడా స్టార్ట్ అవుతాయి చూడండి. ఇంకా ఎన్ని మోడల్స్ ఉన్నాయి, 100+ ఉన్నాయి మన స్టోర్లో బ్రాండ్ న్యూ మోడల్స్. మన స్టోర్లో మొత్తం స్టాక్స్ ప్రతిరోజు అప్డేట్ చేస్తూ ఉంటాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ప్రతిరోజు యూట్యూబ్లో ఏదో ఒక ఆఫర్ అనేది కంటిన్యూ రన్ అవుతూ ఉంటుంది. మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ కూడా ఇస్తున్నాము. నేను ఒక ఆఫర్ ఇస్తానని కూడా చెప్పాను కదా చూడండి. మన స్టోర్లో జస్ట్ 999కే అండి Oppo mobile, 3 GB RAM, 32 GB internal, just 999కే available ఉందండి. వర్కింగ్ కండిషన్ అండి, గుడ్ కండిషన్ మొబైల్ మన స్టోర్లో అవైలబుల్ ఉంది. ఒకే ఒక మొబైల్ ఉంది. దీన్ని కావాలనుకుంటే డైరెక్ట్గా మన స్టోర్కి వచ్చి ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోండి. ఇంతే కాకుండా మన స్టోర్లో అయితే ప్రతిరోజు స్టాక్స్ అనేది అప్డేట్ చేస్తున్నాం చూడండి. ఐఫోన్స్ ఫుల్ స్టాక్స్ ఉంటాయి, ఐఫోన్స్ కూడా ఆఫర్స్ ఇస్తున్నాము మనమైతే. బజాజ్ ఫైనాన్స్ కూడా ఉంది, నో కాస్ట్ ఈఎంఐ వస్తుంది, 24 మంత్స్ కూడా వస్తుంది. వివోలో అన్ని మోడల్స్, లేటెస్ట్ మోడల్స్ అన్నీ ఉన్నాయి మన స్టోర్లో. ఇన్ఫినిక్స్, ఐక్యూ సిరీస్లు కూడా ఉన్నాయి చూడండి. ఐక్యూ ఫోన్స్ కూడా ఉన్నాయి మన స్టోర్లో. ఐక్యూ మొబైల్స్ ఉన్నాయి, ఎంఐ మొబైల్స్ అన్ని మోడల్స్ ఉన్నాయి, ఎంఐ అన్ని బ్రాండ్స్ ఉన్నాయి చూడండి. బ్రాండ్ న్యూ కండిషన్స్, ఎంత గుడ్ కండిషన్ మొబైల్స్ అయితే మన స్టోర్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు ఎనీ డౌట్ ఉన్నా కూడా కాల్ చేయొచ్చు. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 8 వరకు కాల్ చేస్తే మోడల్స్, ప్రైజెస్, హెల్త్స్ మొత్తం ఇవ్వడం కూడా జరుగుతుంది. ఏదైనా డౌట్ ఉంటే మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. వాట్సాప్ చేసినా కూడా మీకు ఫొటోస్, దీని గురించి హెల్త్, బ్యాటరీ, మొబైల్ పిక్స్ అన్నీ నేను పంపించడం కూడా జరుగుతుంది. టైమింగ్ గుర్తుంచుకోండి, morning 10 o'clock to evening 8 o'clock వరకు సర్వీస్ అనేది అందుబాటులో ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ టైంని గమనించగలరు. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. మన friends mobiles, మన పుంగనూరు, మన shop address friends mobiles, Nagapalem, Punganur, Chittoor district, Andhra Pradesh.
Thank you అండి. Support friends mobiles. ఇలానే మీ సపోర్ట్ కంటిన్యూ ఉంటే నేను ఇంకా మీ ముందర మంచి మంచి స్టాక్స్తో, మంచి మంచి మోడల్స్తో, రీజనబుల్ ప్రైజెస్లో ఇవ్వడానికి, ఇంకా బెటర్గా సర్వీస్ ఇవ్వడం, ఇప్పుడు ఇస్తున్న సర్వీస్తో పాటు ఇంకా బెటర్గా సర్వీస్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఎప్పుడూ మీ సపోర్ట్ ఉండాలండి. Thank you అండి. Support friends mobiles Punganur.